కొత్తగా వచ్చిన లేడీ టీచర్ ప్రియను ఏడిపించడానికి స్కూల్ రౌడీ రోహన్ కావాలనే ఆమెపై పాలు చల్లాడు. ఆమె బట్టలు తడిచిపోయాయి. కానీ అతనికి ఎదురు చెప్పే ధైర్యం లేక సైలెంట్గా అందరినీ సీట్లలో కూర్చోమంది. రోహన్ అంతటితో ఆగలేదు. మరుసటి రోజు అందరూ చూస్తుండగానే ఆమెను చేతులతో పైకెత్తాడు. మిగతా స్టూడెంట్స్ నవ్వుతూ గోల చేశారు. అతని కుటుంబ పలుకుబడి ముందు ఏమీ చేయలేక ప్రియా ఆ ఉద్యోగం మానేసింది. కొద్ది రోజులకే విక్రమ్ అనే ఒక హ్యాండ్సమ్ కొత్త టీచర్ వచ్చాడు. అతను క్లాస్ రూమ్ నుండి హెడ్ టీచర్ హెల్మెట్ పెట్టుకుని బయటకు రావడం, మరో కొత్త టీచర్ భయంతో అరుస్తూ పారిపోవడం చూశాడు. అప్పుడే అతనికి తెలిసింది, అది స్కూల్లోనే అత్యంత ప్రమాదకరమైన డెవిల్ క్లాస్. అందులో ఉన్న ప్రతి స్టూడెంట్ ఒక పెద్ద ఆకతాయి. వాళ్ళు ఇప్పటికే తొంభై తొమ్మిది మంది టీచర్లను పంపించేశారు. విక్రమ్ లోపలికి వెళ్లేసరికి అక్కడ ఒక పెద్ద పార్టీ జరుగుతోంది. కొందరు వంట చేసుకుంటున్నారు, ఒక అమ్మాయి లైవ్ స్ట్రీమ్ చేస్తోంది, మరికొందరు బల్లలు కలిపి టేబుల్ టెన్నిస్ ఆడుతున్నారు. విక్రమ్ ఏమాత్రం కంగారు పడకుండా వాళ్ళ దగ్గరికి వెళ్లి సరిగ్గా ఎలా ఆడాలో చూపించాడు. తర్వాత ఆ లైవ్ స్ట్రీమ్ చేస్తున్న అమ్మాయి వీడియోలోకి వెళ్లాడు. దాంతో ఆమెకు కోపం వచ్చి అరవటం మొదలుపెట్టింది. ఈ కొత్త టీచర్ ధైర్యం చూసి చిరాకు పడ్డ రోహన్ ఒక ప్యాడిల్ను విక్రమ్ తలపైకి విసిరాడు. విక్రమ్ దాన్ని అలవోకగా పట్టుకున్నాడు. అందరికీ హలో, అతను ప్రశాంతంగా అన్నాడు. నా పేరు విక్రమ్, నేను మీ కొత్త క్లాస్ టీచర్. ఇప్పుడు పాఠం మొదలు పెడదాం. నిజానికి విక్రమ్ దేశంలోనే అత్యంత ధనవంతుడైన వ్యాపారవేత్త కొడుకు. చనిపోయిన తన తల్లి కడసి కోరిక అతను టీచర్ అవ్వాలన్న దాన్ని నెరవేర్చడానికి తన వ్యాపారాలన్నీ పక్కన పెట్టాడు. కానీ మొదటి రోజే అతనికి కష్టాలు మొదలయ్యాయి. రోహన్ లేచి చదువు దండగా అని, తను పెద్దయ్యాక ఫేమస్ బిజినెస్ మ్యాన్ విక్రమ్ అంతటి వాడవుతానని చెప్పాడు. అతను మాట్లాడుతున్నది సాక్షాత్తు విక్రమ్తోనే అని తెలియక వాళ్లను దారిలోకి తెచ్చుకోవడానికి విక్రమ్ ఒక పందెం కాశాడు. ఏడు రోజుల్లో వాళ్ళు అతన్ని వెర్రివాడిని చేయగలిగితే తనే వెళ్ళిపోతాడు, లేకపోతే వాళ్ళు చెప్పిన మాట విని చదువుకోవాలి. అతన్ని వదిలించుకోవడానికి స్టూడెంట్స్ వెంటనే ఒప్పుకున్నారు. మరుసటి రోజు వాళ్ళు తలుపు పైన పిండి బకెట్ పెట్టారు. కానీ విక్రమ్ గొడుగుతో లోపలికి వచ్చి ఆ పిండి మొత్తం ముందు వరుసలో ఉన్న స్టూడెంట్స్ పై పడేలా చేశాడు. తర్వాత వాళ్ళు అతనిపై వస్తువులు విసిరారు. కానీ అతను ఒకే దెబ్బతో అన్నింటినీ పక్కకు నెట్టేశాడు. చివరిగా అతని కుర్చీకి గమ్ము రాశారు. రోహన్ అతన్ని చూడడానికి ముందుకు రాగా షాక్ అయ్యాడు. విక్రమ్ అసలు కుర్చీ మీద కూర్చోనేలేదు, కూర్చున్నట్లు నటిస్తున్నాడు. పీఈ క్లాస్లో రోహన్ విక్రమ్ ని బాస్కెట్బాల్ త్రీ పాయింటర్ ఛాలెంజ్ కి పిలిచాడు. టీమ్ కెప్టెన్ అయిన రోహన్ మూడు షాట్లు పర్ఫెక్ట్ గా వేశాడు. కానీ విక్రమ్ అవతలి వైపు నుండి ప్రశాంతంగా మూడు షాట్లు వేసి అందరి నోళ్లు మూసివేశాడు. అవమానంతో రగిలిపోతున్న రోహన్ స్కూల్ తర్వాత విక్రమ్ కారులో ఒక నకిలీ బాంబు పెట్టాడు. టీచర్ భయపడటం వీడియో తీయాలనుకున్నారు. విక్రమ్ వాళ్ళ పిల్ల చేష్టను వెంటనే గుర్తించాడు. కానీ దగ్గరగా చూశాక అతని ముఖంలో రంగులు మారాయి. ఏదో తేడాగా ఉంది. కిందకు వంగండి, అతను గట్టిగా అరిచాడు. అతని గొంతులో భయముంది. అందరూ కింద పడుకోండి, అది నిజమైన బాంబు.